రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఉపాధ్యాయుల కోసం రోడ్డెక్కిన విద్యార్థులు. మెదక్ జిల్లా cheguntapatna కేంద్రంలో గల స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులు ఉపాధ్యాయులు లేక ఆరు నెలల నుండి మాకు సిలబస్ కావటం లేదని గాంధీ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. మాకు ఆర్డీఓ వచ్చి మాకు న్యాయం చేయాలని విద్యార్థులు రాస్తారోకో నిర్వహించారు. విషయం తెలుసుకున్న CHEGUNTA పోలీసులు మీకు న్యాయం చేస్తానంటూ హామీ ఇవ్వటంతో రాస్తారోకో విరమించారు.
అయ్యో వన్ టూ లెసన్స్ అయింది మేడం.
అక్కడ స్కూల్ ఖరాబ్ అయితే కూడా మేడమ్స్ వచ్చి సర్వీస్ చేశారు.
టూ లెసన్స్ అయినాయి మేడం మాకు.
సార్ మీకు చేశారా లేదా నాన్న?
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
మేడం ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి కూడా? టూ సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది మేము రోడ్ మీద వచ్చిన అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంది.
మేము మేడం మేము చాలా ట్రై చేసాం.
మీరు రాంగ్ వేస్తుంది నాన్న. మేడం, ఆ ప్రాసెస్
ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా ఏం చేయలేరు మేడం అక్కడ.
ఇది తప్పు నాన్న. ఇవి మీరు వే- మీరు ఎంచుకున్న వే వే తప్పు, ఈ వే తప్పు అనేది.
బతుకున్నాం అక్కడ. హాఫ్ ఇయర్ అయిపోయింది ఈసారికి. మాకు జేఎంఎస్ అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు.
ఐపీకే కట్లేదు సార్ మాకు జై మెన్స్ ఇంకా
మేము మేము భయపడడానికి కాదు. గురుకులంలోకి వచ్చింది. గురుకులం అనేది గవర్నమెంట్ది. మాకు రైట్ ఉంది అది అడగడానికి. ఆ గవర్నమెంట్ అయినా వాడి మనీ ఇవ్వట్లేదు, ప్రజల మనీ ఇస్తుంది సాలరీ. తొక్కలో ఏదేదో ఓవరాక్షన్ వాళ్ళది. మళ్ళీ చాలా ఓపిక పట్టినాం మేము. గవర్నమెంటే రామనండి, పడుకుందా గవర్నమెంట్ ఏమైనా? స్టూడెంట్స్ ఫ్యూచర్ నాశనం అవుతుంటే ఇక్కడ అక్కడ కూర్చొని రూల్ చేస్తున్నారండి. మరి ముందు ఆర్సీ రమ్మనండి, చూసుకుందాము.
ఆర్టీఓ కోసం మ్యాథ్స్ లెక్చరర్ కావాలి.
ఇక్కడ అడుగు పెడితేనే మేము స్కూల్లో అడుగు పెట్టేది. మేము గవర్నమెంట్ స్కూల్ని నమ్ముకొని వచ్చింది ఎందుకు?
ఆరు నెలలకు మ్యాథ్స్ లెక్చర్ లేదంట.
తిని పడుకోవడానికా?
కాదు మేడం, మేము విని విని చాలా ఓపిక పట్టి
తొక్కల ఫెసిలిటీస్ మాకేమొద్దు, మాకు ముందు టీచర్స్ కావాలి. మా ఫ్యూచర్ ఇది. మేము ఫెసిలిటీస్ పట్టుకొని ఏమైనా అక్కడ ఊగుతామా? తినడానికి పడుకొని కాదు మేము హాస్టల్కి వెళ్ళింది.
లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ప్రెషర్ అయింది సార్ మాకు.
మా ఫ్యామిలీ ఇక్కడ కష్టాలు ఉంది.
లాస్ట్ టైంలో మ్యాథ్స్ మేడం వచ్చింది day and night day and night pressure అయినా day and night
మా ఫ్యామిలీకి మా మీద చాలా నమ్మకం ఉంది, అర్థం చేసుకోండి. మేము చాలా pressure last year pass అయినాం ఏదో ఒకటి. ఈ రోజు కూడా ఈ ఇయర్ కూడా ఇలాగేనా?
last ఈ లాస్ట్ ఈ సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా ఫెయిల్ అయి కూర్చోవాలి సార్ మేము.
గవర్నమెంట్ ఏమైనా పడుకుందా అక్కడ? స్టూడెంట్ లైఫ్ నే పట్టించుకోవట్లేదు. తొక్కల ఫెసిలిటీస్ అని ఏదేదో పంపిస్తారు మళ్ళీ. ఆ ఫెసిలిటీస్ కోసం మాకు మ్యాథ్ టీచర్ పంపితే చాలు, మేము కొంచెం తినైనా బతుకుదాం అక్కడ. హాఫ్ ఇయర్ అయిపోయింది ఈసారికి. మాకు జేఎంఎస్ అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు
ఐపీకే కట్టలేదు సార్ మాకు జై మెన్స్ ఇంకా
కాదు, నిన్న చెప్పానా లేదా? ఈ వారం వస్తుంది అని క్లియర్ గా చెప్పానా లేదా?
మేడం. మీరు చెప్పారు ఓకే.
ఆల్రెడీ మేడం చెప్పారు
ప్రిన్సిపాల్ మేడం, ఆర్సీఓ, సెక్రటరీ ఏం కాలేదు వాళ్ళ వల్ల కూడా.
వస్తుందని. ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా వస్తుంది చెప్పిందా లేదా?
మేడం
ఏ, ఒక్క నిమిషం.
కానీ ప్రూఫ్ కావాలా? సార్తోనే ప్రూఫ్ కావాలి.
కరెక్ట్ టైం ఇట్లా చేస్తారు అనుకోలేదు అసలు. ఆల్రెడీ వస్తుందంటే దానికి ఎందుకు చెప్పు, మనం ఎక్కువ చేసుకోవడం సమస్యని.
అన్న పోదాం భయ్యా పోదాం. వాళ్ళకు సార్ వస్తలేడట, వన్ మంత్ అవుతున్నది, టూ మంత్స్ అవుతుందట, ఆరు నెలలు అవుతుందట.
తెలియదండి, రూల్స్ ప్రకారంగా తీసుకుంటారు. నార్మల్ గా తీసుకోవడానికి ఆరు నెలల నుంచి అసలు మీకు క్లాసులే కాలేదా? టీచర్ లేదా? రాజేశ్వరి మేడం లేదా నాన్న?
క్లాసెస్ ఎక్కడ ఆగలేదు సార్ అక్కడ
చూడండి ఎంత ఎట్లా చేస్తున్నారు నాన్న మీరు.
మేడం అది హై రేటెడ్ సబ్జెక్ట్ మేడం.
మేనేజ్మెంట్ లో.
మాకు ఒక లెసన్ ఒక్కొక్క పీరియడ్ లో ఏమవుతుంది చెప్పండి. అది వన్ టూ లెసన్స్ అయింది మేడం.
అక్కడ స్కూల్ ఖరాబ్ అయితే కూడా ఆ మేడమ్స్ వచ్చి సర్వీస్ చేశారు.
టూ లెసన్స్ అయినాయి మేడం, మాకు ఆగింది
సర్వీస్ చేశారా లేదా నాన్న?
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
మేడం. ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి ఇక్కడ?
ఫోన్ కొంచెం అడ్డం తీయవా?
టూ సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది మేము రోడ్డు మీద వచ్చి కొంచెం అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంది.
మేము
మీరు రాంగ్ చేస్తున్నారు నాన్న.
ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా ఏం చేయలేరు మేడం.
ఇది తప్పు నాన్న, ఇది మీరు మీరు ఎంచుకున్న వే వే తప్పు, ఈ వే తప్పు అనేది ఏంటిది? ఎంత చెప్పినా విన
బయలుదేరింది, వాళ్ళకి అది చెప్తే వినట్లేరు.
మిమ్మల్ని మభ్యపరచడానికి కాదు నాన్న, నిజమే అది. ప్రిన్సిపల్ మేడం ఇప్పుడే చెప్పారు, మీకు నిజం కాకపోతే మళ్ళీ వచ్చి కూర్చోండి, మేమే ఎంకరేజ్ చేస్తాము.
మేడం ఆల్రెడీ నాకు ఫోన్ చేసిందంట, నిన్న ఆటో
మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి.
మేడం ఇక్కడ రాదు మేడం, మేడం వచ్చేస్తే మేము వచ్చేస్తాం.
ఆ?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రామ్టెంకి శ్రీనివాస్, బెల్లంపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి. ఎస్పీ మీడియా ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా ఎస్పీ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bayalpati Ganesh, G S six news C E O. మా ఛానల్ ఎస్పీ మీడియా ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you to all.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.